అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీకేమీ తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం ఏడో వచనం. ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన నీ సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. Praise lord. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గములు గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతను ఎరిగి ఉన్నాను అని చెప్పి అబ్రహాం గురించి చెప్పినట్లుగా చూస్తున్నాం. నిర్గమకాండం ముప్పై మూడు పదిహేడవ వచనంలో నీ పేరుని బట్టి నిన్ను ఎరుగుదును అని మోషేని గురించి చెప్పినాడు దేవుడు. ఇరవై ఒకటి ఐదవ వచనంలో గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగితిని అని యిర్మీయాతో సెలవిచ్చాడు దేవుడైన యెహోవా. ఆమోసు మూడు ఒకటి నుంచి రెండు వచనాలు చూస్తే భూమి మీద సకల వంశములను మిమ్మును మా వంశములలోను మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నానని ఐగుప్తు దేశం నుండి యెహోవా రప్పించిన ఇశ్రాయేల్ ప్రజలను గుర్చి వారి కుటుంబం గుర్చి దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నాడు. అవును, నహు నహూము గ్రంథం ఒకటి ఏడులో చెప్పిన బైబిల్ ప్రకారంగా యెహోవా తన యందు నమ్మిక ఉంచి వారిని ఆయన ఎరుగును. యోహాను పదమూడు పద్దెనిమిదిలో మిమ్మల్ని అందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకుని వాళ్ళని గురించి ఎరుగుదునని ప్రభు యేసుక్రీస్తు వారు కూడా చెబుతా ఉన్నారు. అవును, రెండో తిమోతి రెండు పంతొమ్మిదిలో ప్రభు తన వారిని ఎరుగును అని పౌలు భక్తుని ద్వారా స్థిరపరుస్తూ దేవుని లేఖను జ్ఞాపకం చేస్తూ ఉండటం కూడా మనం చూడగలం. చివరిగా ప్రకటన గ్రంథంలో రెండు మూడు అధ్యాయాల్లో ఆయన సంఘములను పరిస్థితులను గురించి తెలియచేస్తూ, సంఘముల యొక్క పరిస్థితులను గురించి తెలియచేస్తూ రెండో అధ్యాయం రెండో వచనంలో నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును అని ఎఫెసీ సంఘాన్ని గురించి చెప్తా ఉన్నారు. తొమ్మిదో వచనం, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, సాతాను సమాజపు వారి వల్ల నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును అని స్ముర్న ఉన్న లో ఉన్న సంఘాన్ని గురించి చెప్తా ఉన్నారు. పదమూడవ వచనం, సాతాను సింహాసనం ఉన్న స్థలంలో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును, మరియు అక్కడ నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసము విసర్జింపలేదని నేను ఎరుగుదును అని పెర్గములో ఉన్న సంఘాన్ని గురించి చెప్తా ఉన్నారు. అలాగే రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనాన్ని నేను ఎరుగుదును, నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును అని తుయతైర సంఘాన్ని గురించి చెప్తా ఉన్నారు.
మూడో అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాలు చూస్తే, నీ క్రియలను నేను ఎరుగుదును, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీ మృతుడవే, నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడలేదు అని సార్దీస్ సంఘాన్ని గురించి కూడా తెలియచేయటం మనం చూస్తున్నాం. మూడో అధ్యాయంలో ఏడో వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు అని అంటున్నా అంటున్నాడు ఫిలదెల్ఫియా సంఘాన్ని గురించి. అలాగే మూడో అధ్యాయం పదిహేను వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నువ్వు వెచ్చనగా ఉన్నావు కనుక అంటూ ఆ లవొదికయ సంఘాన్ని గురించి చెప్పడం మనం చూస్తున్నాం. ఇలాగున దేవుడైన యెహోవా సమస్తములో ఎరిగినవాడు. నువ్వు సంచరించట, నీ జీవన విధానం, నీ పరిస్థితులు, నీ పరిశుద్ధత, అలాగే అవి ప్రభు కొరకు నీ సమర్పణ, నీ త్యాగం ఆయన ఎరుగును. నీ క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే అన్నీ ఆయన ఎరుగును. యిర్మీయాతో చెప్పినట్లుగా గర్భంలో నీవు రూపింపబడక మునిపే నిన్ను ఎరుగును. అబ్రహాంతో చెప్పినట్లు నీ భవిష్యత్తును గూర్చి కూడా ఎరుగును. మోషేతో చెప్పినట్లుగా ప్రస్తుత నీ పరిస్థితి కూడా ఎరుగును. ముఖ్యంగా ఆయన విమోచించి తాను ఏర్పరచుకున్న వారిని గురించి, తను నమ్ముకున్న వారిని గురించి ఎరుగును. వారి పట్ల తాను ఎంతగానో బాధ్యతలు వహించి వారికి తోడుగా ఉండి వారికి ఏమీ తక్కువ కాకుండా చూచుకున్న దేవుడు మన దేవుడు. అట్టి దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఎంత ధన్యులమో కదా. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నామా జీవితములను, నామ సంచారములను, నామా క్రియలు, కష్టాలు, సహనం, శ్రమలు, నామా దరిద్రత, మా బలహీనతలు, నామా ఆత్మీయ బలము, బలహీనతలు, మా శక్తి, సామర్థ్యతలు అన్నీ ఎరిగిన వాడవు నీవు. దేవా, నీవు మాకు తోడయుండి నీ మా ప్రతి నా మా ప్రతి అవసరతలను తీర్చుచు నాకు మాకు కొలత లేకుండా కొదువు లేకుండా చూసుకుంటూ ఉన్న దేవుడు, నీ పట్ల ఎల్లవెల్లలా కృతజ్ఞతతో జీవించే కృప నా మా ఎల్లరికీ అధికముగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.